జల్దీ పోనీ అన్న. అరే ఎట్లా పడ్డావురా అసలు నువ్వు? అరే ఉండే ఆలు ఉండేవేమరా పోయి నువ్వు? మళ్ళా మళ్ళీ నువ్వు మెల్లగా పోతావు, ఎట్లా బగాయించున్నావు బండి నువ్వు? అరే బాబు లేవు, అరే మంచిగా కూర్చోరా బాబు, పడిపోతావురా. అరే
అదేంటి కూర్చుంటాను కూర్చుంటాను అంత కూర్చోబెట్టు.
ఎట్లా పడ్డవురా?
ఫోన్ చేసి వచ్చినాము మేము.
నాతో రాలే నా, నాకు ఆడు ఫోన్ చేసి వచ్చినా నేను ఇక్కడ పడ్డాడు అంటాడు. ఆటోలో కూర్చోరా జల్దీ.
ఈడ కూడా అడిగినా మన ఓపెన్ లేదు. అడిగింది నా పోయొచ్చు, ఓపెన్ లేదు. సాయంత్రం రమ్మన్నారు.
పనులు చేస్తారు ఏంద్రా మీరు?
సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే అన్నకి ఎంత ఇష్టమైన Babbu ఆయనకి యాక్సిడెంట్ అంటే అన్న మీద ప్రాంక్ చేయబోతున్నాము.
అరే ఇంకా కాలేదురా, అయినాక ఏడురా.
ఇంకా కాలేరా నీకు యాక్సిడెంట్?
యాక్టింగ్ చూపిస్తున్నా, ఎట్లా చేయాలో అంటే మీకు యాక్టింగ్ రాదు కదా.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
కాన్సెప్ట్ చెప్పగానే నటిస్తుండు, మొత్తం నటించిన జీవిస్తున్నాడు. మీరు యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ చేయకరు, ఎమోషనల్ యాక్టింగ్. ఇట్లాంటి Babbu నిజంగా యాక్సిడెంట్ అయినా చేయాలా? ఇదే ఇదే కావాలా?
లక్షణంగా ఉంది.
కాదన్న అన్న చేయలే, అదే కావాలా గాయస్. ఖాళీ మీరు చూడరు అన్న రియాక్షన్ మాత్రం నెక్స్ట్ అన్న ఎమోషనల్ అవుతాడో సీరియస్ అవుతాడో మనం అయితే చూసాము. సో ఇప్పుడు మనం ఏం లేదు,
ప్రాంక్ అని తెలిసినాక పక్క సీరియస్ అవుతాడు, అంతకు ముందు ఎమోషనల్ అవుతాడు, ముందే మేము
ప్రాంక్ ఏం భయపడాలా?
జ్యోతిష్యం చెప్పుకోవాలి ఫస్ట్.
భయపడాలా? ఎవరు అన్న?
అరే ఆగ్రా. సో ఇప్పుడు మనం గాయస్ మనం మాట్లాడుకుంటూ ఉంటారు కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మెడికల్ షాప్ పోయి బ్యాండేజ్లు పట్టీలు అవన్నీ కొనుక్కొని కాటన్ కొనుక్కొని సో ఇప్పుడు మనం అక్కడికైతే పోయి పట్టి కడుతున్నాము. ఎంత రియలిస్టిక్ కడతామంటే ఇప్పుడు రెడ్ కలర్ ఇంకు కొనుక్కొని రక్తం వచ్చినట్టు కూడా చేయబోతున్నాం అనమాట. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు పట్టీలు కట్టుకొని మనం ఏడిపోతున్నామో మీరు కాడికి పోయినాక చూపిస్తా. సో ఇప్పుడైతే మనం పట్టీలు కట్టుకోవాలా? ఎట్లా ఏడుస్తాను?
ఏడు ఒకసారి ఏడు.
అమ్మ బాబాయ్. సరే సరే, వీళ్ళు యాక్టింగ్ చేయమంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుర్రు, ఆడికి పోదాం నడు. ఇట్లా చేస్తే దొరికిపోతాం.
యాక్టింగ్ చేస్తే మళ్ళీ ఎందుకు?
సరే అన్న మెడికల్ షాప్ అవన్నీ కొనుక్కుందాం ఫస్ట్. చలో గైస్ మనమైతే ఇప్పుడు స్కూల్ దగ్గరికి పోదాం. స్కూల్ దగ్గరికి పోయి బబ్బాని పట్టీలు కడతాం. ఖాళీ చూడరు పట్టీలు ఎట్లా కడతామో. పట్టీలు చూసే గుమ్మైపోతాడు అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమరా నేను దెబ్బలు తాకినా నీకు అని చెప్పి. నాడు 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 నడు నాడు జల్దీ నాడు రే. Medical shop medical shop. So guys భయ్యా బ్యాండేజ్ బ్యాండేజ్ కాటన్ ఇవాళ బడవాలని
ఇప్పుడు అది కాళ్ళకి చేతికా?
నెత్తి కడదాం, డైరెక్ట్ నెత్తి కడదామా నాయుడా? ముఖం తాకింది కింద అని చెప్దాం.
ఎన్నిసార్లు ఇవన్నీ చేసిన ప్రాంకులు ఒక ఎత్తు అయితే ఈ ప్రాంక్ ఒక ఎత్తు. ఖాళీ చూసుకో imran Anna.
So guys ఇంకైతే దొరకదు అనమాట. అయితే మనం వాటర్ బాటిల్లో రెడ్ కలర్ పెన్ అయితే కలపబోతున్నాం. అరే ఏం చేస్తారు? సో మనం దీన్ని రక్తం లెక్క చేంజ్ అయిపోతున్నాం.
అది కాదు మీకు
మళ్ళా బాటిల్ నుంచి బయటకు వచ్చే వరకే సగం బాటిల్ అంటుతుంది.
చాలా ఇది రక్తం లెక్క ఉందన్న. మేమేమో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం చూడు.
వద్దు, ఆరికని
బాటిల్
షేక్ చేయాలి.
చెప్పిందా కరెక్ట్.
ఆ బాటిల్ కి అంటుకుంటది, అది రాదు. ఇంకా నీళ్ళు అయితే పిచ్చి ముఖాలు.
ఇగో ఇట్లా ఊపుతాం కదా, ఇగో బాటిల్ కంటుకున్న ఇట్లా ఊపుతాం కదా.
ఏచి
ఇగో
ఇది సరిపోతుందన్నా, ఇది సరిపోతుంది బ్లడ్ లేక.
ఆ?
అది కొంచెం
ఇక్కడ రారా,
అన్నా చూడనా
ఎండిపోయినట్టు ఉంటుంది.
మెల్ల మెల్ల.
అరే అరే Babbu చూసిరా
ఎట్లా పడ్డారా బాబు? వాటర్ బాటిల్ లేవు కనీసం.
ఇంక్ ప్లానింగ్ వేస్ట్ అయిపోయింది. ఇంక్ ప్లాన్.
ఉన్నాయా నీళ్ళు? ఇంకా సైడ్లో టచ్ అప్ వస్తుంది.
వద్దన్నా, ఇది చూడు ఇగో మంచిగానే ఉంది.
Okay set.
So guys Babbu అయితే దెబ్బ తాకిందంటే అన్న ఏమైతుందో మరి చూద్దాం.
ఎందుకురా Babbu, Babbu ఏడవకరా. అరే కొంచెం ఓడ్చుకోరా Babbu,
అరే ఆగరా, అరే ఇప్పుడు వద్దురా యాక్టింగ్, అన్న వస్తున్నా చేయరా.
కొంచెం ఓడ్చుకోరా.
యాక్టింగ్ చేస్తే అవుతుంది మళ్ళా
ఇట్లా కనిపిస్తుంది చూద్దాం. జస్ట్
ఏ వద్దు,
పింక్ ఉంది.
వద్దు, అర్థమైంది.
సెట్ అనుకో.
కానీ అన్నీ ఏడుచుకోవాలి ఈ ప్రాంక్ చూసి అన్న. ఏమన్నా అనుకో నువ్వు మళ్ళా ఏం
ఇప్పుడు కరెక్ట్ వచ్చింది చూడు.
అయినా బాధ అయినా ఏడిసే ప్రాబ్లం లేదురా బాబు, మమ్మల్ని కొట్టిండు అనుకోని బాధ మేము
అది ప్రాబ్లం.
మమ్మల్ని అంటావు నిన్ను,
పడేస్తామని.
ఆయన ఏం కాదు, అయ్యి మిమ్మల్ని కూడా
అటు ఇటు పోయి గాయస్
పింక్ కలర్ వెయ్యకు.
పింక్ వేస్తలే.
నేనే బలైతే అయినలా.
ఇగో
చెయ్యి
అరే చేయి కరెక్ట్ పెట్టరా ఇటు
చెయ్యి అయితే లేదు నిజంగా.
మెడ కట్టుకో, మెడ కట్టుకో ఒకటి.
అన్న. ఇది యాక్టింగ్ అన్నవసరంగా చేయాలంటే ఇప్పుడు చేస్తాం రా.
నీకు తొందర ఎక్కువరా.
Babbu బోరని అనుకో మొత్తం భయ్యా ఖాళీ షాక్ అయిపోవాలి ఇప్పుడు.
ఇది తల
ఇంతగానమా
అన్నా
చందర్తో అన్న అనకు నువ్వు, అందరని చెప్పు.
అదే పేర్లు చెప్తున్నా.
చెయ్యి కంటింది అయితే అట్లా ఉంది మంచిగా బ్లడ్
అదే కురుకులు మండుతారా చూసి.
కురుపులు మనం మంచిదే తుడిసే
కాళ్ళకు కనిపించలే.
కాలు కూడా.
కాలు రాసుకోపోయినా చెప్పు.
ఏలికి ఏలికి కడదాం.
ఈ మొత్తం
సో ఇప్పుడు ఇవన్నీ పట్టీలు కట్టుకున్నాక మనం ఇప్పుడు ఏడికి పోబోతున్నాం అంటే మనం గాంధీ హాస్పిటల్ పోబోతున్నాం.
అవునా?
గాంధీ హాస్పిటల్ ఎందుకు?
ఆడనే పెద్ద ట్విస్ట్ ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, అన్నకి ఫోన్ చేసి పిలుస్తావు, నువ్వు చెప్తావు అనమాట. ఇట్లా యాక్సిడెంట్ అంట Babbu కి, బెన్నర్ కాటేషన్ అన్న గాంధీ దగ్గర ఉన్నానంట, నేను ఉండి వస్తాను నువ్వు రా అని చెప్పి చెప్పు, సరేనా? అయితే మనం ఈడ రోడ్డు మీద కొలను పెడదాం, మనం పెట్టి అన్న వస్తుందని చెప్పి మనకు చెప్పిన చెప్పారు అనుకో, మనం అప్పుడే గాంధీ దగ్గరికి బయటికి వస్తాం. అర్థమైందా?
చాలా డేంజర్ చేస్తున్నావు అన్న.
సీరియస్ అవుతాడే చాలా.
చాలా మన బాయ్స్ వీడియో అన్నప్పుడు
నాకు ఎందుకు చెప్పాలి మీరు గాంధీకి ఎందుకు పట్టుకోవాలని చెప్పి నాకు గరం అవుతుంది. ఇట్లా మడతాడు మడతాడు.
ఎంత టీషర్ట్ అయిపోయిందన్న.
చూసానా గా
నిన్ననే కొనుక్కున్నా.
అన్నా గాంధీ చెప్పు, గాంధీ హాస్పిటల్ అంటున్నావు ఇంకా నువ్వు.
ఏం కాదు, ఆయన ఆయనకి అలవాటు అయిపోయిన వీడియో చేస్తామని అర్థమవుతుంది. లేకపోతే అరే ఆగరా ఇట్లా ఇట్లా
ఆ అన్న అన్నకి ఇప్పుడు మనం ఏం చేసిన వీడియో అయిపోతాం.
ఇట్లా అనిపిస్తుంది ఇలా హీరో
అది హీరో అన్నారా పేషెంట్ అంటారు.
వేసేసాడు, బాగా వేసేసాడు. Final look. Array
అరే నీళ్ళు ఆగరా బాబు, అరే బాబు, అరే బాబు నీళ్ళు ఆగరా.
నిజంగా అయితే నిజంగా
సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం గాంధీ హాస్పిటల్ పోతు పోతున్నాం అనమాట. అన్న ఇప్పుడు ఫోన్లో వీడియో పెట్టినాం అనుకో అన్నకు అర్థమైపోతుంది. మనం గోప్రో తెప్పిద్దాం, గోప్రో రికార్డ్ చేద్దాం వీడియో. నేను రైడ్కి వెళ్ళి వచ్చినా అన్న ఇట్లా తెలిసింది నాకు ఇక్కడికి వచ్చినా అని చెప్పి చెప్తా, సరేనా? సో ఎందుకంటే మళ్ళీ నాకు కెమెరా పెడితే ఫోన్ పెడితే అర్థమవుతుంది కాబట్టి మనం గోప్రో రికార్డ్ చేద్దాం, గోప్రోలో వ్యూ ఎంజాయ్ చేయండి.
అర్థమైపోతుందా?
సో ఫస్ట్ పోయి గోప్రో తీసుకుని రాపు.
రైట్.
Babbu అని చూడరు ఎట్లా యాక్టింగ్ చేస్తుండవు.
అరే అరే Babbu, అరే
ఎందుకురా చెప్తున్నావు బండి మీద స్పీడ్ గా పోవద్దని అంటే?
అరే Babbu
అరే Babbu, అరే వయా ఎట్లనే ఉన్నావు యాక్టింగ్ కాదే, పాత Babbu వచ్చింది అనుకో మళ్ళా.
మళ్ళా మొన్న అయితే చూసిరుగా సిగరెట్ పరంగా ఎట్లా చేసిండో, దానికి డబల్ చేస్తా అనమాట దీంట్లో. అన్న ఏడ్చే ఏడవాలి ఇక, ఏడ్చిన కూడా తక్కువ అన్నది.
అన్న అరే అన్న గారు అన్న కండ్లకి నీళ్ళు గారినే అనుకో నిన్ను చూసి, నువ్వు కరెక్ట్ నువ్వు కరెక్ట్ చేసినట్టేరా.
గులాం అయిపోతాం రా.
చూస్తావుగా ఈ కాళీ ఆడించే ఆట.
సో ఇప్పుడైతే మనం పోతున్నాం అనమాట గాంధీ హాస్పిటల్ పోతున్నాం.
గాంధీ హాస్పిటల్ అయితే పోతున్నాము.
Babbu అని యాక్సిడెంట్ అయింది గాయస్, జల్దీ హాస్పిటల్ తీసుకొని ట్రీట్మెంట్ అయితే చేపిద్దాం ఇప్పుడు ఈయనకి. జల్దీ పోనీ అన్న. అరే ఎట్లా పడ్డావు అసలు నువ్వు?
ఏమో ఆడడ్డం వచ్చింది,
అరే ఉండే ఆలు ఉండే ఏమరా పోయి నువ్వు
మెల్లనే పోతున్నా.
మళ్ళా మళ్ళీ నువ్వు మెల్ల పోతావు, ఎట్లా బగాయించున్నావు బండి నువ్వు? జల్దీ నాడా, నాకు రక్తం కారుతుంది, జల్దీ నాడు. జల్దీ పోనీ అన్నా. అరే బాబు లేవు, అరే మంచిగా కూర్చోరా బాబు, పడిపోతావురా. అరే అరే అబ్బా ఏం చేస్తున్నారా యాక్టింగ్, అరే అట్లనే చేయరా యాక్టింగ్ సేమ్ నువ్వు. యూటర్న్ చేసుకో, యూటర్న్ చేసుకో అన్న, యూటర్న్ చేసుకో అన్న.
ప్రోమో welcome.
ఇక్కడ left cap, left cap. So guys ఇప్పుడైతే మనం imran Anna కి ఫోన్ చేస్తున్నాం అనమాట. సో ఫోన్ చేసి నువ్వు Babbu అని అందరు చూస్తారు సార్, రోడ్డు మీద అందరు అట్లనే Babbu అనే చూస్తారు. సో నువ్వు ఏం చేయాలి సార్, ముంగడ పోయి నిల్చో, ఆడ నిల్చొని అన్న వస్తుంటే మాకు చెప్పు, మేము అప్పుడు ఆడికి ఆడికి ఇట్లా బయటకు వస్తుంటాం. ఇక్కడ ఎక్కువసేపు వీడియో పెట్టొద్దు, హాస్పిటల్ మన ప్రాబ్లం అవుతుంది. అందుకే మేము ఏం చేద్దామంటే ఆడికి అన్న వస్తున్నా కానీ ఆడికి ఇట్లా బయటకు వస్తుంటాం మేము, సరేనా? ఇక అందరు చూడరు Babbu అనే చూస్తారు,
తర్వాత తీసుకో.
అందరు నిజం అనుకుంటారు, అందరు జమ అయిపోతారు పబ్లిక్.
పట్-
పట్టుకోరు.
మీరు పట్టుకొని నాకు
ఏంటన్నా భయం ఏం కాదన్నా, వెళ్ళిపోదాం ఐదు నిమిషాలు ఆగు. ఫోన్ చేయవచ్చు అన్నకు, ఫోన్ చేయి. స్పీకర్ పెట్టు. అన్నకైతే ఫోన్ చేస్తాం అనమాట ఇప్పుడు.
రింగ్ అవుతుంది.
నంబర్ నంబర్ కనిపిస్తుందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఏ, లేపుతలేడు.
రింగ్ వాళ్ళు ఎత్తలేడు ఫోన్.
ఇస్తలే.
నీ దాంట్లోకి వెళ్ళి చెయ్యి.
పట్టుకో, ఇది పట్టుకో.
సౌండ్ బయటకు వస్తలే అన్నా. imran Anna ఏడున్నా? జర ఒకసారి గాంధీ హాస్పిటల్ దగ్గర రావా అన్న? Hello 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 అన్న, జర గాంధీ హాస్పిటల్ దగ్గర రావా ఒకసారి? ఏం కాలేదు, జర రావా. ఇక్కడ గాంధీ హాస్పిటల్ బస్ స్టాప్ దగ్గర ఉన్నా. ఆ, జర జల్ది రానా. ఇగో అన్నా.
మళ్ళీ అదే కాలేజ్ చెప్పానా? మెల్ల మెల్ల లేట్ వస్తుంది లేకపోతే. కాలేజ్ Babbu కి ఇట్లా Accident అయిందని అని చెప్పు జల్దీ చెప్పు.
అన్నా, ఇది Babbu గానికి Accident అయిందన్నా. నువ్వు రా ఒకసారి గాంధీ హాస్పిటల్ దగ్గర రా.
మస్తు దెబ్బ తాకింది, దెబ్బ తాకింది.
నువ్వు వచ్చినాక చెప్తానా, జర రా అన్నా. నె- ఆ, జర నెత్తికి చేయికి జర కాళ్ళకి తగిలింది దానికి. ఏమో రైడింగ్ పోయినట్టున్నాడు. బెన్నర్ బెన్నర్ బాయ్ మీద రైడింగ్ పోయాడు. బెన్ బెన్ గాంధీ హాస్పిటల్ దగ్గర, గాంధీ హాస్పిటల్ దగ్గర ఆ నెత్తి వలిగిందన్న. చెప్పలే, నీకే ఫోన్ చేసినా. జర జల్ది రా అన్న, నెత్తి అంది వలిగింది. బెన్నర్ వాళ్ళు చెప్పక చెప్పకంటారు అన్న. బెన్నర్ తోటి వీలింగ్ కొట్టిర్రు వాళ్ళు.
పిచ్చోడన్నా వాడు ఎందుకు తీసుకుపోతాడు? ఇగో ఇట్లా అయితే నేను వద్దు వద్దు అంటా.
జర రానా.
నువ్వు ఎందుకు వస్తువురా బండి తీసుకొని అయినా?
ఇంకా స్టార్ట్ కాలే, అన్నేం రాలే, ఆగు.
వీడికి వెళ్ళి తీసే అనిపిస్తుంది, పిచ్చి పట్టిందా నీకు? కర్రా కర్ది అవి ఆడికి వెళ్తే కావాలంటే ఆడికి వెళ్తే పో, ఆడ నిల్చోండి, జల్దీ పో. ఆ? అవును.
ఇవన్నీ అవసరం లేదు పెట్టడం.
అవసరం లేదు. అరే మొత్తం నీ మీద డిపెండ్ అయింది, ఇప్పుడే చెప్తున్నా. నువ్వు పర్ఫెక్ట్ చేస్తే పర్ఫెక్ట్ అవుతుంది.
హలో.
వస్తుండు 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 వస్తుండు. లోపలికి చూద్దాం దా, లోపల ఈడ నించుదాం దర్రి, ఈడ దారా Babbu జల్ది.
దారా Babbu దా, దారా రే జల్దీ రారా, అన్న వస్తున్నా అంట.
ఈడ నించుదాం లేవురా. వస్తుందంట. వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
అరే అన్న వస్తుంది, అన్న వస్తుంది, మెల్ల బయటకు ఉందా, మెల్ల బయటకు ఉందా, మెల్ల బయటకు ఉందా.
అవును భయం అయితే చంపుతున్నాడు.
నేను బండి తీసుకొస్తాను, బండి మీద ఎక్కుదాం పట్టుకో.
ఏ బెన్న
ఏ వద్దు వద్దు, నువ్వు వెళ్ళిపోకు, వచ్చేటప్పుడు
రా మెల్ల పోదాం దా. మెల్ల మెల్ల మెల్ల.
చెయ్యి చెయ్యి చెయ్యి.
అదేంటి కూర్చుంటాను కూర్చుంటాడు అంట, కూర్చోబెట్టు.
ఎట్లా పడ్డవురా? రేయ్ ఎట్లా పడ్డావు నువ్వు? ఎక్స్రే తీపిచ్చిరా?
X ray x ray x ray తీపిలా అన్న, బట్ అది దొరికిందంట బయట తీపియాలి ఎక్స్రే. ఆడ మొత్తం ఫుల్ లైన్ ఉంది.
అట్లా పడ్డావురా? అట్లా ఎట్లా పడ్డావురా? ఏంది మీరు ఏడ ఏమైందా? నా ఎట్లా పడ్డాడు?
నాకు ఫోన్ చేసిండు అన్న బెనర్.
ఫోన్ చేసి వచ్చినాము మేము.
నాతో రాలే అన్న, నాకు నాకు ఆడు ఫోన్ చేసి వచ్చిన నేను ఇక్కడ పడ్డాడు అంటాడు.
అరే నువ్వు నువ్వు ఎట్లా నాకు అది చెప్పు ఫస్ట్, ఎట్లా పడ్డావు నాకు అది చెప్పు. బండి ఏది? బండి ఏది?
బండి ఉంది.
ఏడుంది
బండి? ఆనే పెట్టినా పడ్డ దగ్గరనే.
పడ్డాడు.
ఆడనే ఆ చౌరస్తా కాడనే ఉంది బండి.
అవురా నీకు ఎందుకు తీసినావురా? మొత్తం బట్టలు తినిపోయినాయా? నువ్వు ఎందుకు తీసినావు?
వచ్చినా
ఏడికి వచ్చినావు? ఇంత దూరం ఏం అవసరం?
సరే సరే అన్న, ఆడికి పోందా అన్న ఫస్ట్ ఈడికి.
ఆటో ఆటో
అద్దన్న మన ఆడ ఎక్కడ
ఎక్స్రే కూడా తీపియాలన్న, ఈడ ఎక్స్రే ఫుల్ లైన్ ఉంది.
ఆడ మొత్తం అందరు చూస్తారు. ఆటో
అందరు చూస్తారు Babbu, లేవు మెల్లగా
లేవురా.
పిచ్చోని చేస్తావు ఎందుకురా? ఎందుకు తీస్తావురా బండి నువ్వు? మనకి ఎక్స్రే తీపి ఫస్ట్.
తీసుకోపోదామా?
మీ అమ్మకి చెప్పాలా?
వద్దు, చెప్పకు చెప్పకు.
నీకే చెప్పక చెప్పక అన్నాడు. సరే నాకు కాల్ చేసిన అంటున్నాడు.
చెప్పు, పట్టకండే పోయిందారా చెప్పు.
దాదా అన్న జర బండి తీసుకోనా.
పిచ్చి పనులు చేస్తావురా నువ్వు? ఎందుకు వచ్చినావురా? ఎవరు రమ్మన్నారు నీకు బయటికి?
బండి ఎక్కుతావా?
బండి ఎక్కిపియండ్రి.
ఎక్కు.
మెల్లగా ఎక్కు.
అని ఎంత
వద్దు, ఆటోనే ఎక్కు. ఆగు, వాడు పట్టుకోను ఆటో.
అరే ఆటోలో కూర్చోరా జల్దీ.
నేను తీసుకొని వస్తా, మీరు బండి
వద్దు, వాళ్ళు తీసుకొస్తున్నారు.
అరే ఓకేనా? అరే
తక్కువ
అన్న ఇక్కడ చూడు, ఎక్స్రే ఈడ ఉంటాయి చూడు.
అరే ఏడవకురా Babbu.
ఎందుకు తీసినావు మళ్ళీ బండి?
అరే
అన్న ఇక్కడ ఎక్స్రే ఉంటుంది.
ఈడ కూడా అడిగినా మొన్న ఓపెన్ లేదు. అడిగిండి నా పోయొచ్చు, ఓపెన్ లేదు. సాయంత్రం రమ్మన్నారు.
మంచి పనులు చేస్తారు ఏంద్రా మీరు? అన్న అపోలో అపోలో పోనీ, రైట్ పోనీ, రైట్ అపోలో అపోలో అపోలో. మీ అమ్మకి వేసేస్తున్నాను. చెప్తాం చెప్తాం రా, ఆగు. అరే ఆగురా.
అరే మాట నన్ను వద్దు, టెన్షన్ పడుతుంది.
ఎందుకురా లేనిపోని అన్ని టెన్షన్లు పెట్టేసి నాకు ఉండే జాగాలో ఉండవు నీకు ఇవాళ ఎందుకు బయటికి వెళ్ళినావు? ఏం అవసరం రా నీకు?
భయపడుతూ
నువ్వు ఎందుకు తీసుకోయినావా?
వాడు వస్తా అని చెప్పి తీసుకోపోయినా అన్న.
ఏమొస్తా అంటే
మళ్ళీ అబద్ధాలు చెప్తుర్రు.
హలో సాయి, సాయి ఏడున్నావు? అది స్కానింగ్ ఉందా? లైన్ ఉందా? సరే సరే, ఎంత టైం పడుతుంది? గంట అవుతుందా? సరే అన్నా, అపోలోనే పోనీ అన్న.
అన్న వీరాపండి పికప్ ఉన్నాయి ఆడ, అర్జెంట్ ఉన్నాయి నాకు. పికప్ ఉన్నాయి ఆడ, పోతున్నాం మేము అక్కడ పోదు.
పని చేయరా కాడ ఆపే.
మీరు ఆపే అన్న, మేము
ముందట ముందట పోనీ, నువ్వు ముందట పోనీ. ఆడికి వెళ్ళి యూటర్న్ తీసుకొని నాకు ముందట ఆడ ఆపే. నువ్వు సన్నీ గారిని ఫోన్ చేసి కార్ తీసుకురామని.
ఎందుకు టెన్షన్లు పెడతావు ఎందుకు Babbu అందరికి?
నువ్వు ఎందుకు పోతారా లోపల ఇంట్లో బయటికే? ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఇన్ని రోజుల నుంచి నేను వానికి అది చేస్తా, ఎప్పుడైనా పడ్డాడా ఆడు? నువ్వు ఎందుకు తీసుకోయినా? ఈ బంద్ చేయకపోయినారు, నడవదు ఇది అన్నీ బంద్ చేసుకో ఇవి అలవాటు.
లెఫ్ట్
లెఫ్ట్ పోనీ అను.
అన్న ఆడు ఆడు పడ్డాడా?
అరే వాడు పడ్డాడు కాదు, నువ్వు ఎందుకు తీసుకోబోతావు? నీకేం అవసరం, ఎందుకు తీసుకోవతావు?
నువ్వు మళ్ళీ మాట్లాడకు Babbu.
అరే బయట
పట్టు అన్న. ఎంత? టూ హండ్రెడా? ఎందుకు తీసుకోవతావు? ఏమో మెల్ల మెల్ల
మెల్లగా.
అన్నీ ఉండే జాగాలో ఉండరు అన్న.
జై జై జై.
రెండు వందలు ఉన్నాయా? కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి. ఎప్పుడైనా పడ్డావారా? నీకేం అవసరమా? అవసరమా నీకు? ఎందుకు ఎందుకు తీసుకో అసలు? ఎందుకు ఈ బండి ఎందుకు?
నాదే తప్పు, నేనే పోయినా.
ఎందుకు పోతావురా? నీ తప్పు అన్నాక చెప్పు, అదే మాట మీ అమ్మకి చెప్పు.
బోరు కొడుతుందని
నాకు అంటారు, నాకు అడుగుతారు అందరు.
అరే నేను చెప్పుకుంటా, నువ్వేం ఫోన్ చేయకు ఇప్పుడు.
అరే ఫోన్ చేయకన్నా నువ్వు ఫోన్ చేస్తున్నావు.
హలో చెప్పే, మీ ఫోన్ చేసినా మీ అమ్మ లేపి చెప్పి ఇట్లా అయిపోతుంది రా.
అరే
అంత బెనర్ అన్న వల్ల నేను ఇంత పెద్ద అయినా కానీ ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావు.
నన్ను అంటారు ఏంది అందరు కలిసి, నాకు అర్థం కాదు. నా ఫోన్ ఏది? నా ఫోన్ కాదు.
తమాషా చేసుకుంటా ఒక జాగాలో ఉండురు అంటే అన్ని తిరుక్కుంటా. ఏం అవసరమా నీకు? ఏంద్రా?
అన్ని రోజులు మనమే ఉంటాయా?
అన్నీ జల్దీ రాసా ఏడున్నావు.
ఇగో మీ అమ్మ చేస్తుంది ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది.
లేపకు.
వానికి ఏమైనా అయిందని నాకు తెలియాలా? అప్పుడు చెప్తా. ఇప్పుడు ఏం చెప్తా? కారెక్కు.
అరే అటు ఇటు నా మీద పడుతుంది స్పందన.
వస్తుండు వస్తుండు వస్తుండు. కాలు కాలు
పుస్తకన్నా
లేపు. నేను లేపుతా, కారెక్కురా.
రెండు నిమిషాలు ఆగనంటే ఆగరాదన్నా నువ్వు కూడా.
లైట్ తీసుకో. నువ్వు ఏదో ప్రాంక్ చేసినాం, నీ మీద మొత్తం నా మీద పడుతుంది ఇది.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా వారి దేవుడా.
అంతే నాకేం తెలియదు. నేను యాక్టింగ్ చేయమంటే చేసినా అన్న.
అన్నా ఇగో ఒక మాట చెప్పాలా అన్నా?
ఒక మనిషికి నేను ఒక మాట చెప్పాలా? నువ్వు ఇట్లా చేస్తున్నావు, నా తక్కువ అని ఏమైనా అయిపోయింది అనుకో, అప్పుడు నేను నమ్ముతారా? నేను నమ్ముతానా చెప్పు? చేయాలా? ఓవర్ టూ మచ్ చేయొద్దు, అర్థమైందా? ఈడ చేయి, గాంధీ హాస్పిటల్ దగ్గర తీసుకోయి, ఇట్లా అయింది అట్లా అయింది అంటే
మరి రియాలిటీ ఉండాలా కదా నా ప్రాంక్ అన్నప్పుడు.
ఏమి రియాలిటీ?
నువ్వు మళ్ళీ ఈడ చేస్తే నమ్ముతావా? నమ్మవు.
చెమటలు పట్టినాయి పాపం.
ఇగో ఇగో ఈడ చూడన్నా, అన్నా, ఈడ నెత్తి నిజంగా దెబ్బ తాకిందన్నా, ఇగో.
నిజంగా తాకింది నాకు.
ఈడ తాకింది?
ఇగో
నిజంగా తాకిందా? ఎట్లా?
So guys imran Anna అయితే imran Anna అయితే మొత్తం సీరియస్ అయిపోతున్నా అనమాట. అందుకే చెప్పేసినాము. ఏమంటే నా మీద ఎట్లా అంటే నీ పని చెప్తా గిది చెప్తా అంటే ఎందుకు మన ఖాళీ. నేను ఏం చేసినా వీడియో కోసం చేసినా, నేను కావాలని నేను టెన్షన్ పెట్టాలని ఏం చేయలేదు.
టెన్షన్ పెట్టాలి కదా, టెన్షన్ అవుతుందా ఇట్లా చేస్తారా?
నువ్వు చేయలే అన్న అందరి మీద ప్రాంక్
చేసిన అందుకే కామిచ్చుంటున్నా, లేకపోతే ఈ విధానంగా ఉండదు. అది వేరే వేరే పద్ధతిలో చేస్తాను. నాకు ఏడ కోపం వస్తుంది అంటే గాంధీ హాస్పిటల్ దగ్గర పోయేసిరు, దాని కోపం వస్తుంది.
సో గాయ్స్ సారీ అన్న, సీరియస్ అయిపోతే సారీ అని చెప్తున్నాను. నేనైతే నేను జస్ట్ ఇగో
సీరియస్ అయిపోతే కాదు, నాకు గాంధీ హాస్పిటల్ది నచ్చలేదు.
నచ్చకపోతే
ఇప్పుడు నాకు ఇంట్లో చిన్న పోరోడు ఉన్నాడు. ఇప్పుడు నేను గాంధీ హాస్పిటల్ నేను మర్చిపోయి అట్లానే ఇంట్లో వెళ్ళిపోయినా అనుకో, బాబు ఏడుస్తాడు తెలుసా.
సారీ అన్న, అందుకే సారీ చెప్తున్నా.
నీకు డౌట్ రావద్దని గోపురాలు కూడా రికార్డింగ్ అవుతుంది అన్న.
సరే పోనీ ఏదో ఒకటి
ఏదో ఒకటి.
Sorry sorry guys sorry, ఇది జస్ట్ వీడియో మాత్రమే.